Hi friends, welcome to Udayagiri G R YouTube channel స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నారు శ్రీకృష్ణ దేవరాయలు కట్టించినటువంటి టెంపుల్ని చూడండి. ఇది ఉదయగిరిలో ఉన్న శ్రీకృష్ణదేవరాయలు కట్టించినటువంటి టెంపుల్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము పడుతుంది. ఊరు మొత్తం కనపడుతుంది చూడండి బయట నుంచి. ఇక్కడైతే వర్షం పడుతుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఉదయగిరి, ఉదయగిరి కొండ. ఇది శ్రీకృష్ణదేవరాయల దేవాలయం.